ఇట్లా ఓపెన్ చేస్తే దానిలో ఈ ఆ సోకాల్ డబ్బు ఉండాలే, నేను అంత ఇవ్వలేను. కొన్ని కామెంట్స్ నన్ను మనుషులు ఇలా కూడా ఆలోచిస్తారా? పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, రీసెంట్గా నేను ఒక రీల్ పోస్ట్ చేశానండి, షార్ట్స్ పోస్ట్ చేశాను. నేను మేము పెళ్ళికి వెళ్ళి వస్తే వాళ్ళు ఇచ్చిన స్వీట్ బాక్స్ని, నాకు బాక్స్ కొంచెం డిఫరెంట్గా ఉందని చెప్పి ఊరికే సరదాగా చూస్తారని పోస్ట్ చేశాను. అది అనుకోకుండా త్రీ పాయింట్ ఎయిట్ మిలియన్ ఇప్పటికైతే ఉంది. అంటే నేను ఇప్పుడు వీడియో షూట్ చేసేటప్పటికి మేబీ అది రేపు ఫోర్ మిలియన్ అవ్వచ్చు, ఫోర్ పాయింట్ ఫైవ్ ఫైవ్ అవ్వచ్చు నేను పోస్ట్ చేసేసరికి. ఇంతకీ విషయం ఏంటంటే అండి, దాని కింద వచ్చిన కొన్ని కామెంట్స్ నన్ను కొన్ని రకాలుగా ఆలోచింపచేశాయి, కొన్ని రకాలుగా బాధపడేటట్టు చేశాయి, కొన్ని రకాలుగా కొన్ని కామెంట్స్ ఏమో మనుషులు ఇలా కూడా ఆలోచిస్తారా అనేది అనిపించింది అనమాట. కొన్ని కామెంట్స్ అయితే అండి నేను చదివి మీకు చెప్పేటట్టుగా కూడా లేవన్నమాట. అంటే వల్గర్గా కామెంట్స్ పెట్టడం ఎంత మట్టుకి కరెక్ట్ అనేది ఆలోచించండి. నేను మీ అందరికీ తెలుసు కామెంట్స్ గురించి పెద్దగా నేను రియాక్ట్ అవ్వను. ఆ టైప్లో కామెంట్స్ పెట్టినప్పుడు ఆలోచించండి. సోషల్ మీడియా అన్న తర్వాత ఇవాళ ఎవరి ఎవరి అభిప్రాయాన్ని వాళ్ళు కామెంట్స్ పెట్టడంలో తప్పు లేదు, కానీ వల్గారిటీ ఎంత మట్టుకి కరెక్ట్ అనేది ఆలోచించండి. ఇవాళ ఫోన్ మన పిల్లల చేతికి కూడా వెళ్తుంది, కామెంట్స్ వాళ్ళు చదువుతారు. సో వాళ్ళ మీద ఏ మాత్రం ఏ ప్రభావం చూపిస్తుంది అనేది కూడా ఒకసారి ఆలోచించండి. ఆలోచించి కామెంట్ పెట్టండి. మీరు ఎవరికైతే కామెంట్ పెడుతున్నారో వాళ్ళకు కూడా ఒక ఫ్యామిలీ ఉంటుంది, బాధపడతారు అనేది ఒక చిన్న విజ్ఞత, అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను, మీరే ఆలోచించుకోండి. నేను యూజువల్గా అసలు మనకు వచ్చేదే చాలా నెగిటివ్ కామెంట్, చాలా అంటే చాలా కొద్ది మాత్రంలో కావాలంటే టార్గెటెడ్గా పెట్టే కామెంట్స్ తప్పించి పెద్దగా నెగిటివ్ కామెంట్స్ రావు మనకి. అయితే ఇవాళ నేను నెగిటివ్ కామెంట్స్ గురించి కూడా మాట్లాడట్లేదండి. దాని సందర్భాన్ని బట్టి కొంచెం నా అభిప్రాయాన్ని షేర్ చేద్దాం అనుకుంటున్నాను. వాస్తవంగా అండి, ఈ రిటర్న్ గిఫ్ట్స్ కాన్సెప్ట్ ఎప్పటి నుంచి వచ్చింది ఏంటి అనేది నాకు తెలియదు, కానీ మాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి ఇప్పుడు సపోజ్ ఎవరిదైనా పిల్లలు పుట్టారనుకోండి, పిల్లలు పుట్టినప్పుడు సారే అది పంచుతారనమాట. అన్నీ ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు పంచుతారు, పిల్లలు పుట్టినప్పుడు పంచుతారు. అట్లా పిల్లలు పుట్టినప్పుడు ఉయ్యాల్లో పడుకోబెట్టినప్పుడు, అంటే నేను జస్ట్ నా గుర్తున్నాయి చెప్తున్నానండి. అప్పుడు ఏంటంటే ఉయ్యాల్లో పడుకోబెట్టినప్పుడు ఇంత చిన్న చిన్న బొమ్మలు, లేదంటే పాపను ఎత్తుకుని వెళ్ళేటప్పుడు కానీ అట్లా కొన్ని బొమ్మలు, గిలకాయలు ఇట్లాంటివి ఇచ్చేవాళ్ళు అనమాట. అట్లా ఇది ఇప్పుడు కొత్తగా వచ్చిందని కాదు, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి అయితే మాత్రం ఉంది. అంతకుముందు ఉందో లేదో నాకు తెలియదు. కానీ మా ఈవెన్ మా పెళ్ళిళ్ళప్పుడు కూడా మా అత్తయ్య అప్పట్లోనే అంటే బ్లౌజ్ పీసులు అట్లా కాకుండా ఏదైనా వస్తువు ఇద్దామని చెప్పి ఇచ్చారంట. అంటే అది వాళ్ళు ఇచ్చేది. మేము కూడా లగ్న పత్రికప్పుడు ఏయో మాకు దోచిన ఏయో పంపించాం గిఫ్ట్స్గా. అది ఏంటంటే అండి, ఇది ఇంతలోనే ఇవ్వాలి, ఇది ఇంతలోనే చెయ్యాలి అని కండిషన్ అంటూ ఎవరు ఎవరికి పెట్టేది కాదు. మనం మన సంతోషం కొద్దీ చేసుకునేది. ఎందుకు ఇవాళ వీడియో చేస్తున్నానంటే, ఇదిగోండి, ఇది మా వారు మళ్ళీ నార్త్లోనే పెళ్ళికి వెళ్ళారు, ఇంకొక పెళ్ళి అనమాట. ఇవాళ మార్నింగే వచ్చారు. వచ్చిన తర్వాత మళ్ళీ నేను ఇంకొక పెళ్ళికి వెళ్ళా. నేను ఇది ఈ శారీ మీద షార్ట్స్ కూడా తీసాను సజ్జన, నేను రెడీ అయ్యి. అయితే ఈ గిఫ్ట్ చూసి నాకు అనిపించింది, మేము పెళ్ళికి వెళ్ళి వస్తే కూడా మళ్ళీ వాళ్ళు ఒక రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు. ఇవన్నీ చూసి నాకు అనిపించింది అనమాట, కొంచెము మాట్లాడాలి అని చెప్పి. ఇదిగోండి, ఇది ఏముందో కూడా తెలియదు, నేను ఓపెన్ చేయలేదు ఇంకా. ప్యాకింగ్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇదిగోండి, ఇది బాక్సు. ఇట్లా ఓపెన్ చేస్తే ఇలా స్వీట్స్ ఉన్నాయన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్గా పడిపోతాయేమో మరి, నాకు వీడియో తీసేవాళ్ళలేక నేనే చూపించుకుంటున్నాను. సో మొత్తానికి స్వీట్ బాక్స్ ఇచ్చారనమాట. ఇది ఎంత ఖర్చు అవుతుంది ఏంటనేది పక్కన పెడితే, కొన్ ఇప్పుడు నార్త్లో పెళ్లి గురించి మాట్లాడుతున్నాను నేను. మనం అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత వచ్చింది కనుక కాంట్రవర్సీ. మళ్ళీ కూడా ఇదే బాక్స్ వచ్చిందండి. వాళ్ళకి ఏంటంటే ఇటు అమ్మాయి పెళ్ళైనా అటు అబ్బాయి పెళ్ళైనా కూడా వచ్చిన వాళ్ళందరికీ స్వీట్ బాక్సులు కంపల్సరీ ఇస్తారు. దగ్గర బంధువులకైతేనేమో బట్టలు పెడతారు. ఇంకా అమ్మాయి అమ్మాయి వైపు వాళ్ళండి, ఇప్పుడు మా వారు వెళ్ళింది అబ్బాయి పెళ్ళికి. మళ్ళీ ఇదిగోండి, ఇది కూడా ఈ కంఫర్టర్ కూడా ఇచ్చారనమాట. డబల్ బెడ్కి సరిపోయేంతగా, అంటే పెద్ద కంఫర్టర్ అనమాట. ఇది బాక్స్ రెండు ఇచ్చారు. మళ్ళీ చూపిస్తా ఉండండి. ఇంకొకటి ఇదిగోండి, ఈ అమ్మాయి వైపళ్ళండి వాళ్ళు షగును అంటే మరి అది నాకు ఆ సందర్భాలు అవన్నీ కరెక్ట్గా తెలియవు, కానీ అబ్బాయి వైపు వాళ్ళకి ఇంపార్టెంట్ కొంతమంది ఉంటారు కదా, వాళ్ళకి వాళ్ళ బడ్జెట్కి అనుగుణంగా. ఒకవేళ తక్కువ బడ్జెట్ వాళ్ళు అనుకోండి, నూట ఒకటి, వెయ్యి రూ వెయ్యి రూపాయల ఒకటి, ఐదు వేలు ఒకటి, పదివేలు ఒకటి, ఇట్లా వాళ్ళ బడ్జెట్ని బట్టి ఇట్లా కవర్లో పెట్టి పెళ్లి కొడుకు వైపు కొంతమంది ముఖ్యంగా ఉన్న పెద్దవాళ్ళకి ఇస్తారనమాట. అందులో మా వారికి కూడా ఇదిగోండి మెడలో ఈ మాలేసి ఈ లిఫాఫా ఇచ్చారంట. ఇందులో పదకొండు వందలు ఉన్నాయి. సో అది వాళ్ళ సాంప్రదాయము ఇచ్చారు. నేనేదో బాక్స్ సరదాగా బాగుందని చెప్పి వీడియో తీసా. ఇవన్నీ పక్కన పెడతా అండి. కింద కామెంట్స్ ఏంటంటే కొంతమంది ఏమో <laughs> కొంతమంది చెప్పాను కదండి ఆలోచించే విధంగా కూడా చేశారని చెప్పి, ఇవన్నీ ఇచ్చే బదులు ఏదైనా వాడుకోవడానికి పనికొచ్చే వస్తువు ఇవ్వచ్చు కదా, ప్యాకింగ్ ఇవన్నీ డబ్బులు దండగా అన్నారు, బాగుంది. ఇంకా కొంతమంది మేము వెళ్ళిన మేము పెళ్ళికి వెళ్తేనేమో స్టీల్ బొచ్చులు తప్పించి ఏమి రావండి అని కొంతమంది పెట్టారు సరదాగా. ఇంకొకళ్ళేమో సెటారికల్గా యూట్యూబర్స్కే ఇలాంటివి వస్తాయి ఎందుకో అని పెట్టారు. ఏమోనండి మరి నా ఫ్రెండ్స్ అట్లాంటి వాళ్ళు మరి ఏమో తెలియదు, వచ్చింది మొత్తానికి వస్తే చూపించాను. కొన్ని కామెంట్స్ తీస్తానండి, నిజం చెప్తున్నా, కొన్ని తీస్తాను. అవి అసలు వాళ్ళకి జ్ఞానం లేకుండా పెట్టిన కామెంట్స్ అనమాట, అవి తీస్తాను. ఇంక ఇంతకీ విషయానికి వస్తే ఏంటంటే అండి, ఒక పెళ్ళి అనేది ప్రతి వాళ్ళకి కూడా, ఇప్పుడు సపోజ్ ఆడపిల్ల అవనండి మగపిల్ల అవనండి, వాళ్ళ లైఫ్లో జరిగే ఒక ముఖ్యమైన ఘట్టం. మనం అంటే మన పేరెంట్స్ అంతే ఆలోచించే వాళ్ళు, ఇప్పుడు మనం మన పిల్లల గురించి కూడా అంతే ఆలోచిస్తాము. వాళ్ళకి ఎట్లయితే ఈ వాళ్ళకి ఈ ఏజ్కి వచ్చేసరికి వాళ్ళకి ఇది ఇట్లా సెట్ చేయాలి, ఈ ఏజ్కి వచ్చేసరికి చదువుకి ఇంత దాయాలి, ఈ ఏజ్కి వచ్చేసరికి పెళ్ళికి ఇంత దాయాలి, ఇట్లా వీళ్ళకి మళ్ళీ తర్వాత ఇట్లా చ ఇట్లా చెప్పించుకోవాలి, ఇలా చేసుకోవాలి అనేది ప్రతిదీ కూడా ప్రతి ఆ ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళకున్న ఫైనాన్షియల్ స్టేటస్ని బట్టి ప్లాన్గానే వెళ్తారు అనేది నా అభిప్రాయం అండి. ఇప్పుడు సపోజ్ నేనే ఉన్నాను, నాకు మొన్న అంటే ఒకళ్ళ పెళ్ళికి వెళ్తే ఇంత పెద్ద వెండి బౌల్ ఇచ్చారు, ఇంకా ఏయో ఇచ్చారు. అంటే నేను గొప్పగా చెప్పట్లేదండి, అది వాళ్ళ తాహతు. రేపు నేను నా కొడుకు పెళ్లి చేస్తే నేను అంత ఇవ్వాలని ఏం లేదు కదా, నేను అంత ఇవ్వలేను, మా బడ్జెట్ లేదు అది. నేను నాకున్న దాంట్లోనే నేను ఇస్తాను. వాళ్ళు ఇచ్చారు కదా అని చెప్పి నేను ఇవ్వనండి, అది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను కదా. అంటే నేను ఇది వాళ్ళని ఎక్కువ చేసి మాట్లాడట్లేదు, నన్ను నేను తక్కువ చేసి మాట్లాడుకోవట్లేదు. ఇక్కడ నేను నా ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటి అనేది తెలుసుకుని దానిలోనే వెళ్తానండి ముందుకి, అంతే తప్పించి వాళ్ళు చేశారని నేను చేయలేను. చాలామంది అసలు ప్రతి దానికి ఏదన్నా ఫంక్షన్ చేసుకున్నా కింద అయ్యే కామెంట్స్, ఏదన్నా కొనుక్కున్నామన్నా కింద అయ్యే కామెంట్స్ ఏంటంటే ఇవన్నీ ఖర్చు చేసే బదులు పేదవాళ్ళకి ఇవ్వచ్చు కదా, ఏమండి పేదవాళ్ళకి ఇవ్వచ్చు కదా. ఇప్పుడు మీకు ఒకటి చెప్పనా అండి, ఉచితంగా ఎవ్వరికి ఒక రూపాయి ఇచ్చినా కూడా వాల్యూ ఉండదండి, నిజంగా చెప్తున్నా. పేదవాళ్ళకి, అనాథలకి అంటారా, అనాథలకి చేయొచ్చు, వాళ్ళకంటూ ఎవరు లేని వాళ్ళకి చేయొచ్చు. వాళ్ళకి ఎవరికి ఎంత చేస్తున్నాము ఏంటనేది మాకు తెలుసు.
కుదిరితే మళ్ళీ దాన్ని కూడా మీరు ఇచ్చేది మీరు చేసేది ఇవన్నీ జనాలకి చెప్పాలా అని మళ్ళీ ఇట్లా కూడా అంటారు, అది కనుక ఒకవేళ వీడియో చేసి పెడితే. అట్లా మేము చేసేది మేము చేస్తున్నామండి. మాకు కొన్ని నేర్పించారనమాట అత్తయ్య, ఎప్పుడు చెప్తూ ఉంటారు ఇంత ఇన్కమ్ వస్తుంటే అందులో ఇంత చేయాలి అనేది. అది మేము దాన్ని ఫాలో అవుతున్నాము, చేస్తున్నాము, చేస్తూనే ఉంటాము. మా పిల్లలకు కూడా నేర్పించాము అదే. ఇంకా విషయానికి వస్తే వీటి విషయానికి వద్దాము. నేను మా టాపిక్ డివియేట్ అయిపోతున్నాను, నేను ఏం మాట్లాడాలనుకుని ఏం మాట్లాడుతున్నాను అనేది. ఇంకో కామెంట్స్ ఏంటంటే, నాకు కొన్ని రిజిస్టర్ అయిపోతాయండి యూజువల్గా. నేను మీకు తెలుసు అన్నీ మర్చిపోతానని చెప్తాను కదా, కొన్ని కొన్ని ట్రిగర్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఒకళ్ళు పెట్టారు, ఇవి పే పేదవాళ్ళకి దానం చేయొచ్చు కదా అని పెట్టారు. ఏమండి, ఒక అమ్మాయి పెళ్లి చేస్తుంటే ఆ తల్లిదండ్రు ఆ తల్లిదండ్రులు వాళ్ళ జీవితంలో దాచుకున్న డబ్బుల్ని వాళ్ళు వాళ్ళకి నచ్చినట్టుగా ఖర్చు పెట్టుకుంటున్నారండి. దానిలో మనం ఎవరం చెప్పడానికి, దానిలో మనం ఎవరం లేదు కదా. ఇప్పుడు మీరున్నారు, మీరు ఇది కంపల్సరీ చేయండి అని ఎవరన్నా మిమ్మల్ని ఆర్డర్ చేస్తే అది తప్పు, అంతే కదా. అంతేగాని మనమేదో చూసి మనమేదో ఇన్ఫ్లుయెన్స్ అయ్యామంటే అది ఎవరు తప్పు చెప్పండి. నేను ఇందాక చెప్పా కదా, వాళ్ళు వెండి బౌల్ ఇచ్చారంటే నేను ఇవ్వలేను, నా బడ్జెట్ అది కాదు, అంతే. నేనేది చేయగలను అది చేస్తాను. అలా మనకు మనం మనం ఏంటి అనేది మనం చూసుకోవాలండి. ఎవరు మనల్ని డిసైడ్ చేసేవాళ్ళు, మనం శాసించేవాళ్ళు లేదు. ఈ రిటర్న్ గిఫ్ట్ కల్చర్ ఆపేయాలి, బ్యాన్ చేయాలి. మళ్ళీ మళ్ళీ వీళ్ళే మాట్లాడతారనమాట, ఏమని, జనాలకి పని కల్పించాలి, మళ్ళీ వాళ్ళకి ఏదో ఒక పని కల్పించాలనేది. ఏమండి, ఒక ఒక మాట మాట్లాడతాను నేను మీతోటి, ఇది వేస్టే కాదనట్ల, కానీ ఈ బాక్స్ని తయారు చేయడానికి దీనిపైన ఇదంతా చేశారు అంటే, ఈ డబ్బుండాళ్ళు, మీరు చెప్పే సోకాళ్ళు డబ్బుండాళ్ళు డబ్బుండాళ్ళు అంటున్నారు కదా, ఈ డబ్బుండాళ్ళు వాళ్ళు సొంతగా వాళ్ళ చేతులతో అయితే చేసుకోలేరండి హండ్రెడ్ పర్సెంట్. ఇది బ్యాక్ ఎండ్. ఈ ఈ బాక్స్ వెనక మేళ ఎన్ని ఎన్ని ఫ్యామిలీలు చేస్తారండి అంటే, ఈ ఒక్క బాక్స్ అని కాదు, ఒకటి మన దగ్గరకు ఒక ప్రోడక్ట్ వస్తుందంటే ఆ సోకాళ్ళు డబ్బుండాళ్లే చేసేసుకోరండి ఆ ప్రోడక్ట్ని. దాని వెనకమాల మీరు అంటారు కదా సాయం చేయాలి ఇట్లాగని, అది కూడా ఒక సాయమేనండి, పని కల్పించడమే అది కూడా. ఇప్పుడు ఒక ఫంక్షన్ చేస్తున్నాము అంటే ఆ ఫంక్షన్ వెనకమాల వంట వాళ్ళు, క్లీనింగు, డెకార్సు, మళ్ళీ ఆర్గనైజింగ్ చేసేవాళ్ళు, ఫొటోసు, మళ్ళీ దాని వెనక ఎన్ని అనుబంధ సంస్థలు బతుకుతున్నాయండి. ఎంతసేపు ఫంక్షన్కి డబ్బులు ఖర్చు పెడుతున్నారు, పేదలకు దానం చేయండి, రిటర్న్ గిఫ్ట్లు ఇస్తున్నారు, పేదలకు దానం చేయండి. చెయ్యాలండి, చెయ్యాలి, దానం చేయకూడదని నేను అనట్లా, దానం చెయ్యాలి, చేయకూడదని నేను అనట్లా. అసలు మనం ఎవరు అండి ఒకరిని శాసించడానికి, ఇది చేయండి ఇది చేయొద్దు అని. ఇప్పుడు మన ఫంక్షన్, మన డ్రీమ్, మనకు మనం సంపాదించుకునే రూపాయిని మనం మనకు నచ్చినట్టు ఖర్చు పెట్టుకుంటాం. మన నా కూతురు పెళ్లి చేయాలన్నా కొడుకు పెళ్లి చేయాలన్నా నాకు కొన్ని ఆలోచనలు ఉంటాయి, దాని ప్రకారం నేను చేసుకుంటాను.
ఇది నా సొంత అభిప్రాయం అండి, నాకు అనిపించింది చెప్పాలనిపించింది చెప్తున్నాను. మీరేదో కామెంట్స్ పెట్టారు అని నేను రియాక్ట్ అయ్యి చెప్పట్లేదు. ఇది వాస్తవంగా ఏదైనా కూడా అండి, అది రిటర్న్ గిఫ్ట్స్ మనం ఇస్తున్నాము అంటే ప్రతి వాళ్ళు మనకు తిరిగి ఇవ్వాలని కూడా ఎక్స్పెక్ట్ చేయమాకండి, ఓకేనా? అది గుర్తుపెట్టుకోండి. ఎవరైనా కూడా మనం ఇస్తున్నామంటే మనం మన సంతోషం కొద్దీ ఇస్తున్నాం, ఓకే. డబ్బుంది అని చూపించుకోవడానికి ఎవరు చేయరండి. ఇది వాళ్ళు కాదు, నేను అంటే మేము అక్కడ అన్ని సంవత్సరాలు ఉన్నాము. నేను స్టార్టింగ్లో వెళ్ళినప్పుడు అడిగాను కూడా, ఈ డబ్బులు ఈ కవర్లో పెట్టి ఇలా ఎందుకు ఇస్తున్నారు ఇవన్నీ అంటే షగున్ కోసం ఇస్తారు అని చెప్పి చెప్పారనమాట. అట్లా కొన్ని కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి, కొన్ని కొన్ని ఇవి ఉంటాయి. అవి దాన్ని మనం ఎవరు ఆపలేము, చేయలేము. కాకపోతే ఒకటైతే మాత్రం నేను చెప్పగలుగుతానండి ఈ వీడియో సందర్భంగా. ఇప్పుడు మనం ఇస్తున్నాము అంటే వాళ్ళు మనకి ఇవ్వలేదని వాళ్ళని చిన్న చూపు చూడటం అలా ఎప్పుడు చేయకండి, ఓకేనా? మనం ఇస్తున్నామంటే మన సంతోషం కొద్దీ మనం ఇస్తున్నాము, వాళ్ళు ఇవ్వలేదంటే అది వాళ్ళ ఇష్టము. మనం అసలు అట్లా ఇవ్వమని ఇవ్వద్దని చెప్పడానికి అసలు మనం ఎవరు అండి కదా. వాస్తవంగానే ఈ కామెంట్ నేను స్క్రీన్ షాట్ తీద్దాం అనుకున్నాను, తీయలేదు. ఇప్పుడు వీడియో తీసేటప్పుడు ఒకరు పెట్టారండి నిన్న కామెంట్ ఇట్లాగే, డబ్బుండాళ్ళు డబ్బుండాళ్ళు ఏదైనా చేస్తారు, వాళ్ళని చూసి మధ్యతరగతి వాళ్ళు నలిగిపోతున్నారు అది ఇదని పెట్టారు. పేదవాళ్ళకి దానం చేయాలి కానీ ఇవన్నీ చేస్తే ఏమొస్తుందని పెడితే దాని కింద నిజంగానే ఒకళ్ళు కామెంట్ పెట్టారు, ఏమని, మీరు చెప్పినట్టుగానే ఆ స్వీట్లు తయారు చేసేవాళ్ళు, ఆ పెట్టెలు తయారు చేసేవాళ్ళు, దానిపైన కవర్లు తయారు చేసేవాళ్ళు, వీళ్ళందరూ డబ్బున్న వాళ్ళు కాకపోవచ్చు అండి, వాళ్ళకి పని కల్పించినట్టే కదా అని చెప్పి కామెంట్ పెట్టారు. మళ్ళీ దాని కింద ఎవరో ఇద్దరు ముగ్గురు కరెక్టేనండి మీరు చెప్పిందని చెప్పి పెట్టారు. అంటే ఈ కామెంట్ పెట్టిన వాళ్ళని తప్పు అనట్లేదు నేను, ఎవరిది తప్పు కాదు. ప్రతిదానికి మనం ఇప్పుడు ఓవర్ థింకింగ్ చేసి ఇప్పుడు ఎందుకు ఇది చేయాలంటే మనం మనకు నచ్చినట్టు ఉంటే అయిపోతుంది కదా, ఏమంటారు? ఒకళ్ళు చేసిన దాన్ని విమర్శించి ప్రతిదానికి విమర్శేనా, ప్రతిదానికి విమర్శేనా? ఇంకా మనం మనం ఇప్పుడు మనం ఒకళ్ళని విమర్శిస్తున్నా, ఒకరి గురించి నెగిటివ్గా మాట్లాడుతున్నా మన హార్మోన్స్ డిస్టర్బ్ అవుతాయండి హండ్రెడ్ పర్సెంట్. పాజిటివ్గా ఉండి ఎప్పుడు నవ్వుతూ ఉంటే మనకే హెల్తీగా ఉంటుంది. ఇది నేను చెప్పదలుచుకున్నానండి. ఎంతసేపు ఎవరు ఏ ఫంక్షన్ చేసినా వీళ్ళు డబ్బు ఉంది ఖర్చు పెడుతున్నారు, జనానికి చూపించాలని చేస్తున్నారు, వాళ్ళకి ఏంటమ్మా ఎవరి కష్టాలు వాళ్ళకుంటాయండి, పీత కష్టాలు పీత సీత కష్టాలు సీత అంటారు చూసారా, అట్లా ఎవరికి ఉండే కష్టాలు వాళ్ళకు ఉంటాయండి. ఎవరికి ఉండే కష్టాలు వాళ్ళకు ఉంటాయి, ప్రతి వాళ్ళకి ఉంటాయి. కాకపోతే ఏంటంటే వాళ్ళకి ఆ కష్టంతో పాటు ఒక కళ కూడా ఉంటుంది, మేము ఇలా చేసుకోవాలి, మేము ఇది ఇట్లా చేసుకోవాలి, ఇది ఇలా చేసుకోవాలి, దీన్ని ఇలా ఆనందించాలి అని. ఎవరి ఆనందం వాళ్ళు పడతారండి. అలా అని చెప్పి మనం ఎవరిని శాసించడానికి పద్ధతి కాదు అది. అది నేను చెప్పదలుచుకున్నాను.
ఈరోజుకి వీడియో ఇదేనండి. మీకేమనిపించింది, మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా తెలియచేయండి. నా అభిప్రాయం అయితే అదేనండి. నాకు తెలవక అడుగుతానండి, ఖర్చు ప్రతిదానికి ఖర్చు చేయొద్దు, ఖర్చు చేయొద్దు, ఖర్చు చేయొద్దు, ఖర్చు చేయొద్దు. నాకు తెలియక అడుగుతాను. ఇప్పుడు సింపుల్గా ఒక మాట అండి, బట్టలే ఉన్నాయి మనకి, సింపుల్గా ఒక రెండు చీరలు దాపుడికి, ఒక రెండు చీరలు ఇంట్లోకి, రెండు చీరలు కొంచెం అటు ఇటు, ఒక ఆరు చీరలు ఉంటే సరిపోద్ది కదా. అరవై ఎందుకండి, మిగిలిన దానం చేసేయచ్చు కదా. అట్లా ఎవరికి నచ్చితే అట్లా వాళ్ళని ఉండనివ్వండి, ఎవరి స్వేచ్ఛను బట్టి వాళ్ళని బతకనివ్వండి. అంతేగాని అది అలా చేయొద్దు, ఇది ఇలా చేయొద్దు ప్లీజ్ అలా అని చెప్పి తప్పు చేయమని నేను ఎప్పుడు చెప్పనండి. మన పద్ధతుల్ని మనం ఫాలో అవుతూ నచ్చినట్టుగా మనం హ్యాపీగా ఉండాలి అంతే. అది మన బడ్జెట్ని తెలుసుకోవాలండి. ఇట్లా అని చెప్పి ఆడంబరాలకు పోయి అప్పులు చేసేసి వాళ్ళు చేశారని వీళ్ళు చేశారని మాత్రం చేయొద్దు. అది నేను చెప్పదలుచుకుంది. నేను చెప్పింది మీకు ఏమనిపించింది ఆలోచింప చేస్తే కనుక తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ మొక్కలు పెంచాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మీ సునీత.